గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం అశ్విన్, దిగంగన సూర్యవంశీ, అర్బాజ్ ఖాన్, హైబరాది, మురళీ శర్మ, తనికెళ్ల భరణి నటించిన అబ్దుల్ అఫ్సర్ హుస్సేన్ దర్శకత్వంలో మూల మహేశ్వర్ రెడ్డి నిర్మించిన శివమ్ భజే మూవీ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఒక ముస్లిం అయ్యుండి హిందూ దేవుడి బ్యాక్డ్రాప్లో ఈ సినిమా తీయాలనుకున్న ఆలోచనకు ఎలాంటి అభ్యంతరకర సీన్లు లేకుండా తీసిన విధానానికి, అలాగే ప్రతి పేట్రియాటిక్ దేశభక్తి మూవీల్లో ఒక ముస్లిం ప్రాణత్యాగాన్నో లేక హీరోయిజాన్నో చూపించే సోకాల్డ్ మూవీల్లా కాకుండా దానికి దూరంగా ఆ ప్రస్తావన రాకుండా తీసిన విధానానికి ఈ సినిమా దర్శకుడు అబ్దుల్ అఫ్సర్ హుస్సేన్ని మెచ్చుకోవాలి. అంటే దేశభక్తి గల ముస్లింలు చాలామంది మన దేశంలో ఉన్నా దాన్ని ఓ ఫార్ములాగా మార్చిన మన కథకులను ఉద్దేశించి చెప్పిన మాటలే తప్ప ఏ ముస్లింని అగౌరవపరచడానికి అన్న మాటలు కావు ఇవి. దీనికి బ్యాక్డ్రాప్గా ఆ దేవుళ్ళ ప్రస్తావన, ఆ దేశభక్తి సినిమాకి అవసరమా అంటే దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక కథ విషయానికి వస్తే, చైనా పాకిస్తాన్ దేశాలు కలిసి భారతదేశంలో 20 కోట్ల జనాభా ప్రాణాలను తీసి దాని ద్వారా అల్లకల్లోలం సృష్టించి ఆ సమయంలో భారత సైనికుల స్థావరాలను ఏమార్చి అరుణాచల్ ప్రదేశ్, కాశ్మీర్లను స్వాధీనం చేసుకోవాలన్న కుట్రకు హైదరాబాద్లో ఉన్న మూలాలు ఏమిటి, ఈఎంఐలు వసూలు చేసే హీరోకు ఒక మెడికల్ రీసెర్చ్ ల్యాబ్లో పనిచేసే హీరోయిన్ల మధ్య ప్రేమ కథ, ఆ క్రమంలో హీరోకి ఒక ఫైట్లో కళ్ళు పోతే పొరపాటుగా అతనికి ఒక ట్రైన్ డాగ్ కళ్ళు అమర్చిన తర్వాత తనకు కనిపించే వ్యక్తులు ఎవరు, ఎందుకు కనిపిస్తున్నారు, సిటీలో జరుగుతున్న హత్యలను పర్యవేక్షిస్తున్న ఏసీపీ మురళి, ఆ హత్యలకు కారణం ఎవరు, వాటికి హీరోకి ఆ అంతర్జాతీయ కుట్రకు సంబంధం ఏమిటి అన్నది మిగతా కథ. నటీనటుల విషయానికి వస్తే హీరోగా అశ్విన్ ఫైట్స్ బాగా చేశాడు. హీరోయిన్ చాలా క్యూట్గా ఉంది, బాగా చేసింది కూడా. తెలుగు సినీ పరిశ్రమ ఉపయోగించుకుంటే తాను ఒక మంచి కమర్షియల్ హీరోయిన్ అవ్వచ్చు. డాక్టర్స్గా మురళీ శర్మ, తనికెళ్ల భరణి, మిగతా వాళ్ళు, ఏసీబీగా అర్బాజ్ ఖాను, బైరాగిగా అయ్యప్ప పి శర్మ తమ తమ పాత్రల్లో బాగా చేశారు. హీరో ఫ్రెండ్గా ఆది కాస్త నవ్వించే ప్రయత్నం చేశాడు. దర్శకుడు అఫ్సర్ హుస్సేన్ ఈ కథను ఒక మర్డర్ మిస్టరీగా రాసుకుని దానికి దేశభక్తిని, దైవ బలాన్ని బ్యాక్డ్రాప్గా చేద్దామనుకున్న ప్రయత్నం ఆశించినంత ఫలితాన్ని ఇవ్వకపోగా, ముఖ్యంగా దేశభక్తి అన్న పాయింట్ వల్ల ఈ సినిమాకి తీవ్ర నష్టం కలిగిందని చెప్తాను. ఎలా అంటే, ఎప్పుడైతే అలాంటి దేశభక్తి బ్యాక్డ్రాప్ ఎంచుకున్నామో సగటు ప్రేక్షకుడు ఇంకాస్త సినిమాలో ఎక్కువగా ఆశిస్తాడు. ఆ ఆశలపై ఈ సినిమా నీళ్లు జల్లుతూ క్లైమాక్స్ మరీ ఫ్లాట్గా తేలిపోయినట్టుంటుంది. సినిమాలో ఉన్న మనిషి కళ్ళకు ఒక ట్రైన్ డాగ్ కళ్ళు అమర్చడం అన్న యూనిక్ పాయింట్ని ఏ బ్యాక్డ్రాప్లో లేకుండా ఆ మర్డర్ మిస్టరీని మర్డర్ మిస్టరీ లాగే తీసుంటే సినిమా మరి కాస్త బాగుండేది అనేది నా అభిప్రాయం. Music, camera work, production values బాగున్నాయి. యాక్షన్ మూవీని ఇష్టపడేవారు ఈ సినిమాపై ఓ లుక్ వేయొచ్చు. ఇక కొసమెరుపు ఏమిటంటే, ఇది ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి. సినిమాల్లో విలన్స్ని, రౌడీల్ని పవన్ కళ్యాణ్ అభిమానులుగా చూపించడం నాకు ఎందుకో అంతలా నచ్చడం లేదు. ముఖ్యంగా ఈ సినిమాలో ఫస్ట్ ఫైట్లో వాళ్ళని పవన్ కళ్యాణ్ అభిమానులు అన్నట్టు, పవన్ కళ్యాణ్ అభిమానులు కాబట్టి వాళ్ళకి ఈఎంఐ కూడా తర్వాత వాయిదాకి తీర్చమని హీరో చెప్తున్నట్టు, ఇదంతా ఎందుకో అంత నాకు అనిపించలేదు. అంతేకాకుండా ఈ సినిమాలో ఒక్క ఈఎంఐ కోసమే అంత పెద్ద ఫైట్లు జరుగుతాయా, మళ్ళీ వాళ్ళని పగబెట్టుకుని వచ్చి మళ్ళీ కొట్టడం, దానివల్ల ఇతను కళ్ళు పోవడం ఏమిటో నాకు అర్థం అవుతుంది. ఇక ఫైట్స్ కోసం అన్నట్టు ఆ మూడో ఫైట్ కూడా జస్ట్ వెళ్ళి అడిగినంత మాత్రాన్ని అతను చంపేద్దామన్నంత వరకు తీసుకెళ్ళడం అన్నది కూడా సినిమాటిక్ లిబర్టీని ఉపయోగించుకున్నట్టే ఉంది సినిమాలో. మరో సినిమా కబుర్లతో మళ్ళీ కలుద్దాం. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. మామయ్య కబుర్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.